అందరికీ నమస్తే. 3 కప్పుల పల్లీలతో 3 రకాల స్నాక్స్, అది కేవలం 2 స్పూన్ల ఆయిల్తోనే ఈజీగా 3 రకాలుగా చేసుకోవచ్చు. అది ఏంటో ఇప్పుడు చూద్దాం. ఒక రకమైతే సగ్గుబియ్యముతో చేసిన స్నాక్స్, రెండవ రకము మసాలా పల్లీలు, మూడవ రకము కారం పల్లీలు అనమాట. మా ప్రాంతంలో ఈ పల్లీలని వేరుశెనగ గింజలు అంటారు. ఇప్పుడు నేను 3 కప్పుల పల్లీలను చూపిస్తున్నాను కదా, దానితో పాటు ఒక చిన్న కప్పు సగ్గుబియ్యం కూడా తీసుకుంటున్నాను అనమాట. తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. అది నాన్ స్టిక్ అయినా పర్వాలేదు, మామూలు కడాయి అయినా పర్వాలేదు. కడాయి హీట్ అయ్యాక 1.5 కప్పు దాకా పల్లీలు వేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడు పల్లీలు మాడకుండా చూసుకోవాలి. ఇలా వేగాక ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత అదే కడాయిలోనే కేవలం 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఈ ఆయిల్ బాగా హీట్ అయింది కదా, ఇప్పుడు ఇందులోకి సగ్గుబియ్యము వేసుకోవాలి. నేను చిన్న కప్పుకే సగ్గుబియ్యం తీసుకున్నా కానీ అందులో సగం కప్పు వరకే నేను ఇందులో పోసుకున్నాను అనమాట. ఆయిల్ టచ్ అయిన సగ్గుబియ్యం అంతా పూర్తిగా వేగి ప్యూర్ వైట్ కలర్లో మనకు ఈ విధంగా పక్కకు వచ్చేస్తాయన్నమాట. అలా పక్కకు వచ్చేదాన్ని అలాగే పక్కకు ఉంచుతూ వేగని వాటిని ఆ ఆయిల్లోకే తోస్తూ ఇలా అలా కదుపుతూ ఉంటే సగ్గుబియ్యము పూర్తిగా వేగిపోతుందన్నమాట. ఒకవేళ కానీ ఇంకా ఆయిల్ ఉందని అనిపిస్తే మళ్ళీ కూడా మనము సగ్గుబియ్యము అందులోనే వేసుకోవచ్చు. వేసుకుంటే గాన ఉండే ఆయిల్తో ఆ సగ్గుబియ్యం కూడా వేగిపోతుంది. మామూలుగా అయితే డీప్ ఫ్రై చేసేకి కడాయిలో పెట్టి సగ్గుబియ్యము వేయించుకున్నామంటే ఆయిల్ చాలా ఎక్కువ లాగేస్తుంది. ఇలా చేసుకున్నామంటే తక్కువ ఆయిల్తోనే సగ్గుబియ్యం స్నాక్స్ రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, బాగా వేగిపోయింది కదా. ఒకవేళ మీకు వేగలేదు అనిపిస్తే ఇలా ఒకసారి కలుపుకొని వేరే ఒక పాత్రలోకి ఈ సగ్గుబియ్యాన్ని తీసుకోవాలన్నమాట. ఇలా కప్పులో మిగిలిన సగ్గుబియ్యాన్ని కూడా ఇదే ప్రాసెస్తోనే మనము చేసుకోవాలి. కాస్త ఆయిల్ వేయడము, ఈ సగ్గుబియ్యం వేయడము, ఇలా అలా వేయించుకొని ఇందాక సగ్గుబియ్యం వేసుకున్న పాత్రలోనే ఈ సగ్గుబియ్యాన్ని కూడా వేసుకోవాలి. తర్వాత ఇదే కడాయిలోనే ఒకే ఒక 1 స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఒకే ఒక గుప్పెడు పల్లీలు వేసుకొని కాస్త వేయించుకోవాలి. వేయించేటప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించితే పల్లీలు లోపల దాకా వేగుతాయన్నమాట. తర్వాత ఇది కూడా ఏ పాత్రలో అయితే సగ్గుబియ్యం వేసుకున్నామో అదే పాత్రలోనే పల్లీలు కూడా వేసుకోవాలి. తర్వాత అదే కడాయిలోనే 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక కప్పు పల్లీలు వేసుకొని వేయించుకోవాలన్నమాట. ఇవి వేయించుకునేటప్పుడు కూడా స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక కాస్త కలరు మారేటప్పుడు స్టవ్ పూర్తిగా సిమ్లో పెట్టేసి ఒక 3 నిమిషాల పాటు వేయించితే పల్లీలు పర్ఫెక్ట్గా వేగిపోతుంది.
పల్లీలు వేగాక స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు ఆ పల్లీల పైన ఒక 1 స్పూన్ కారపొడి, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపి అలానే ఉంచేయాలి. పూర్తిగా చల్లారాక సీసాలో గనక నిల్వ పెట్టుకుంటే మెత్తబడకుండా కరకరలాడుతూ ఉంటుంది. నేనైతే ప్రస్తుతానికి ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను అనమాట. తర్వాత ఇందాక సగ్గుబియ్యము పల్లీలు వేయించి పెట్టుకున్నాం కదా, అందులో ఒక 3/4 స్పూన్ దాకా కారపొడి వేస్తున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని చేతితో కానీ గరిటె సాయంతో కానీ వేయించిన సగ్గుబియ్యానికి కారం అది పట్టే విధంగా మనము కలుపుకోవాలన్నమాట. తర్వాత ఇది కూడా ఒకసారి రుచి చూసి ఉప్పు కారం చాలకపోతే వేసుకొని ఇది కూడా కానీ గాలి చొరబడని డబ్బాలో కానీ సీసాలో కానీ పెట్టుకుంటే మెత్తబడకుండా కరకరలాడుతూ రుచిగా ఉంటుంది. తర్వాత మొట్టమొదటిసారిగా మనము డ్రై రోస్ట్గా పల్లీలు వేయించుకున్నాం కదా, ఆ పల్లీలు చల్లారిపోయాయి. పొట్టు పూర్తిగా తీసేసాను అనమాట. తీసేసినాక మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో 2 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక ఇందాక పొట్టు తీసిన పల్లీలు ఉన్నాయి కదా, అవి ఇందులో వేసి కాసేపు వేయించుకోవాలి. ఎక్కువసేపు అయితే అవసరం ఉండదు, ఎందుకంటే మొదట్లోనే మనము చాలా బాగా వేయించుకున్నాం కాబట్టి ఒక 2 మినిట్స్ వేయించితే సరిపోతుంది. తర్వాత స్టవ్ సిమ్లో పెట్టేసి ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ దాకా కారపొడి, దానితో పాటు ఒక హాఫ్ స్పూను గరం మసాలా, హాఫ్ స్పూను మిరియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేశాక అలాగే కాసేపు ఉంచేయాలన్నమాట. పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చూసేకైతే చాలా బాగుంటుంది. అంతేకాకుండా టేస్ట్ కూడా ఇంకా మళ్ళీ మళ్ళీ తినాలని అనిపిస్తుంది అనమాట. మనము జీడిపప్పు ఈ విధంగా వేయించుకొని తింటే ఎలా ఉంటుందో అలాగే ఈ పొట్టు తీసిన పల్లీలు ఇలా వేయించుకొని తింటే సేమ్ టు సేమ్ అలానే ఉంటుంది. తర్వాత ఇది కూడా ఒక సీసాలో పెట్టుకొని భద్రపరుచుకున్నారంటే కరకరలాడుతూ ఉంటుంది. కేవలం 2 స్పూన్స్ ఆయిల్తోనే 3 కప్పుల పల్లీలతో 3 రకాల స్నాక్స్. మీకు వీలు కుదిరినప్పుడు ఒక్కరోజు చేసుకుంటే వారం 10 రోజుల వరకు నిల్వ ఉంటుంది. అలాగే చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే ఇవి చాలా బాగా యూస్ అవుతుంది. పల్లీలు కూడా హెల్త్కి చాలా మంచిది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.